తెలుగు ఆడియో బైబిల్ ఆది కాణము ఇరవై ఏడవ అధ్యాయము ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన అనే ఏషావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో ననెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించునట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకాయ నా యొద్దకు తెమ్మని చెప్పెను ఇసాకు తన కుమారు యేసావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను యేసావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళను అప్పుడు రిబ్కా తన కుమారుగు యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యన యేసావుతో మృతి పొందక మునుపు నేను తిని యహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచుమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేకపిల్లలను అక్కడ నుండి నా ఎద్దుకు తెమ్ము వాటితో నీ తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను నీ తండ్రి మృతి ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దుకు తీసుకొని అనెను అందుకు యాకోబు నా సహోదరుడని ఏసావు రోమము గలవాడు నేను నున్నని వాడును కదా ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచును అప్పుడు నేను అతను దృష్టికి వంచకుడనుగా తోచినేడలా నా మీదికి శాపమే కానీ ఆశీర్వాదము తెచ్చుకొనని చెప్పను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నా మీదికి వచ్చునుగాక నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా ఎద్దుకు తీసుకొని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి ఎద్దుకు తీసుకొని వచ్చెను అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచెను మరియు తన జ్యేష్ఠ కుమారుడు ఏషావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద నుండెను గనుక రిప్కా వాటిని తీసి తన చిన్న కుమారుడు యాకోబునకు తొడిగించి ఆ మేక పిల్లల చర్మముతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడు యాకోబు చేతికి ఇయ్యగా అతడు తన తండ్రి వద్దకు వచ్చి నా తండ్రి అని పిలువుగా అతడు ఏమి నా కుమారుడా అని అడిగెను అందుకు యాకోబు నేను అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దాన్ని తినుమనెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికెనని అడుగగా అతడు నీ దేవుడైన ఏహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు ఏషావు నా కుమారుడవో కావో నేను నిన్ను తడవి చూచేదను దగ్గరకు రమ్మని చెప్పను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతని తడవి చూచి స్వరము యాకోబు స్వరము కానీ చేతులు ఏసావు చేతులే అనిను యాకోబు చేతులు అతని అన్న అయిన ఏసావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతన్ని గుర్తుపట్టలేక అతన్ని దీవించి ఏసావు అను నా కుమారుడు నీవేనా అని నడుగుగా యాకోబు నేనే అనెను అంతటా అతడు అది నా ఎద్దుకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్ష తేగ అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇసాకు నా కుమారుడ దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతన్ని దీవించి ఇట్లనెను ఇదిగో నా కుమారుని సువాసన ఎహోబా దీవించిన చేని సువాసన వలెనున్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసుమును దేవుడు దేవుడు నీకు అనుగ్రహించునుగాక జనములు నీకు దాసులగుదురు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధుజనులకు నీవు ఏలికవయుండుమో నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు నిన్ను శపించు వారు నిన్ను దీవించు వారు దీవింపబడుదురుగాక ఇస్సాకు యాకోబును దీవించుటైన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుటి నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏసావు వేటాడి వచ్చెను అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరిచి తన తండ్రి వద్దకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినువని తన తండ్రితో తండ్రితోనెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీ వెవరవని అతన్ని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడును ఏసావు అను నీ జ్యేష్ఠ ఇస్సాకు మిక్కుటముగా మిక్కుజముగా వణుకుచు అట్లయితే వేటాడిన భోజ్యమును నా ఎద్దుకు తెచ్చిన వారెవరు నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతన్ని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడిన వాడే అనిను ఏసావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పెను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావాల్సిన దీవెన తీసుకొని పోయెను ఏసావు ఏకోబో అని పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను నా జ్యేష్ఠత్వము తీసుకొనిను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనియూ మిగిల్చి ఉంచలేదా అని అడిగెను అందుకు ఇస్సాకు ఇదిగో అతన్ని నీకు ఏలికనుగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చి తిని ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతని పోషించి తిని గనుక నా కుమారుడ నీకేమి చేయగలనని యేసావుతో ప్రత్యుత్తరీయుగా ఏసావు నా తండ్రి నీ యొద్ద ఒక దీవెనయే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏసావు ఎలుగెత్తి ఏడవగా అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు నుండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడు వగదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరం ఇచ్చెను తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తము ఏసావు అతని మీద పగపట్టెను మరియు ఏసావు నా తండ్రిని కూర్చున్న దుఃఖ దినములు సమీపముగానున్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబుని చంపెదని అనుకోను రిప్కా తన పెద్ద కుమారుడైన ఏసావు మాటలను కూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన పిలువ పిలువనంపి అతనితో ఇట్లనెను ఇదిగో నీ అన్న అయినా వేసావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి ఓదార్చుకొనుచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడు లాభాను నద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచి వరకు లాభాను నద్ద ఉండుము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించదును ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను మరియు రిబ్కా ఇస్సాకుతో హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది ఈ శస్తురాండ్రైన హేతు కుమార్తెల్లో వీరి వంటి ఒక దానిని యాకోబు పెండ్లి చేసుకునేలా నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను